Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు nagalidhumpa తవ్వుదామని మా గరువు దగ్గరికి అయితే వచ్చాము. మా వీడియో చూడండి. అది మగవాళ్ళు మాత్రమే తవ్వగలరు nagalidhumpa. మేము నేను మా అమ్మ మా మేనకోడలు అయితే వచ్చాము nagalidhumpa తవ్వడానికి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మా అమ్మ తవ్వడానికని కత్తి, గుణపము, పార పట్టుకొని ఉంది. వెళ్ళిపోతున్నాము తవ్వడానికైతే. చూడండి, ఇదే ఆ nagalidhumpa చెట్టు. చూసారా, ఎండిపోయింది, అందుకే ఇలా ఉంది. ఇప్పుడు దీని దుంపనే తవ్వబోతున్నాము. మీలో ఎంతమందికి nagalidhumpa తెలుసో, అలాగే మీ వైపు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదిగో ఇదంతా దుంపలే. ఇది.
చూడండి, ఇగో ఇగోండి వండలే చూడండి. ఈ nagalidhumpani మనం చాలా రకాలుగా కూర వండుకొని తినవచ్చు, అలాగే పుల్ల పిండుకొని పులుసు చేసుకోవచ్చు, అలాగే ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని కూడా తినచ్చు, కాల్చుకొని కూడా తినచ్చు. ఇన్ని రకాలుగా తినచ్చు ఈ దుంపని. చూడండి, ఒక్క దగ్గరే ఎన్ని దుంపలు ఉన్నాయో చూడండి. ఇగోండి, ఇదొకటి, ఇదొకటి, అగో లోపల చూడండి ఎన్నోటున్నాయో. చాలా జాగ్రత్తగా తవ్వాలి ఈ దుంపలు తవ్వేటప్పుడు. చూడండి, పెద్ద దుంప.
చూడండి, ఇంకో దుంప చాలా పెద్దదిగా ఉంది. అది తర్వాత తవ్వుదామని మేము వదిలేసాము. చూడండి, ఇలా సగానికి తీసుకున్నాం కదా, ఇలా వదిలేస్తే మళ్ళీ వచ్చే సంవత్సరానికి అయితే మళ్ళీ దుంప వస్తుందన్నమాట. దీనికి మనము ఇప్పుడు మట్టి కప్పేసుకుంటున్నాము.
రోజు నిమ్మలు కొంటున్నాము.
ఆ గొయ్యిని పూర్తిగా మట్టితో కప్పేసుకోవాలి. అప్పుడే మళ్ళీ వచ్చే సంవత్సరానికి దుంప అయితే వస్తుంది. మా వీడియో చూసారు కదా, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.